హాయ్ అండి, మా చిన్ని గార్డెన్లో మొక్కలు చూపిస్తానండి. ఇగో ఇది ఒకటి బంతి నారండి, బంతి చెట్టు. ఇది మిరప చెట్టు. ఇవన్నీ బంతి చెట్లేనండి. ఇవన్నీ బంతి చెట్లే. ఇక్కడ చామంతి చెట్లు. ఇగో ఇది కనకాంబరం. ఇదిగో ఇది టేబుల్ గులాబీ. ఇదిగో ఇది కనకాంబరం. ఇవి పెద్ద కనకాంబరాలు, రోజు పూలు వెళ్తాయండి. ఇక్కడ బొడ్డుమల్లె చెట్టు. ఇది ఏం చెట్టు నాకైతే తెలియదండి, కానీ చాలా బాగుంది. వైట్ పూలు వస్తాయి. ఇది వైట్ చామంతి. ఇది లిల్లీ. అది దమనం. ఇవంతా బంతి నారేనండి. Okay, thank you for watching.